ప్రియమైన దేవుని వారులారా, యేసుక్రీస్తు వారు ఈ లోకములో పుట్టి కేవలము రెండు వేల సంవత్సరాలు అయిందని అనుకుంటున్నారు. లోకములే కలగకమునుపు, సముద్ర పర్వతములే పుట్టకమునుపు తండ్రి యొద్ద ఆయన ఏమై ఉన్నాడో ఒకసారి చూద్దామా?
సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ముప్పై ఒకటవ వచనం వరకు ఈ విధంగా రాయబడి ఉన్నది.
పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలగజేసెను. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టితిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతియు సృష్టింపక మునుపు నేను పుట్టితిని. ఆయన ఆకాశ విశాలములను స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలములను నిర్ణయించినప్పుడు నేను అక్కడ నుంటిని. ఆయన పైన ఆకాశములను స్థిరపరిచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరలను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఆయన కలగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచుంటిని.